Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నా. ఈరోజు వీడియోలో ఏమో ఫ్రై చేస్తున్నా. ఇది చాలామందికి ఇష్టం ఉండదు వెజిటేబుల్ అనమాట. అలాగే కూడా తినేంత టేస్టీగా ఉంది. ఎలా చేయాలో ఏంటో ఏ రెసిపీ అని చెప్పేసి చూపిస్తాను చూడండి. మీకు ఏమైనా అర్థమైంటే కమెంట్ చేయండి. సింపుల్ అండి, బెండకాయ ఫ్రై అనమాట. కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అనమాట. కొంతమంది బెండకాయ కొంచెం జోముగా ఉంటుందని ఇష్టపడరు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా కట్ చేసుకొని కాసేపు ఎండలో పెట్టేసేయండి, కొంచెం వేయించుకోండి. నేనైతే ఎండలో ఏం పెట్టట్లేదు. బెండకాయ లేత బెండకాయ వేసుకొని క్లీన్గా కడిగేసుకుని అవి సన్నగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ఏమి వేయకుండా వేయించుకోండి. అప్పుడు కొంచెం జోమ్ అనేది తగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు ఏమీ వేయట్లేదు అక్కడ. ఇప్పుడు చూడండి, ఇంకొక పక్క ప్యాన్ పెట్టేసుకొని ఈ మసాలా దినుసులు, పల్లీలు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవి దోరగా వేయించేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కాసేపు ఆరబెట్టుకోసండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని లోపల దాకా బాగా వేగి టేస్ట్ అనేది ఇంకా కొంచెం రెట్టింపు వస్తుంది అనమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం తగినంత మిరపొడి, పది పన్నెండు వెల్లుల్లిపాయలు, చింతపండు, తగినంత ఉప్పు వేసుకోండి. ఇది మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఏ ఫ్రైలోకైనా మనం ఈ పొడి అనేది వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. ఇందాక మనం వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోనే కొంచెం ఆయిలు, ఆవాలు, జీలకర్ర. నేను వడియం వేస్తున్నా, ఇది ఆంధ్రలో చాలా దొరుకుతుంది, అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏదైనా పప్పు చారులకు అలా వేసుకోవచ్చు అనమాట. వడియం వేసేసుకొని ఎండుమిర్చి, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు వేసుకొని దోరగా వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత తెల్లగడ్డలు కచ్చా పచ్చగా దంచి అందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత ముందుగానే మనం వేయించుకున్నాం కదా బెండకాయని ఇందులో వేసేసుకొని కొంచెం తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఉప్పు మనం పొడిలో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి, ఎక్కువ అయిపోతుంది మళ్ళీ తినలేం కాబట్టి. ముందుగానే కొట్టించుకున్న పొడిని ఇందులో వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, తినలేని వాళ్ళు కూడా అలాగే తినేయచ్చు, లేదా వేడి వేడి అన్నంలో కూడా నంచుకొని తినచ్చు అనమాట. ఈ పొడి వేసుకున్న తర్వాత కాసేపు సిమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోండి. లేదు అంటే ఈ పొడి కాదు మాకొద్దు అనుకుంటే పల్లీల పొడి కూడా దోరగా వేయించేసుకొని మిక్సీ పట్టేసి వేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం తింటూ ఉంటే ఆ శనగపప్పు, పల్లి ఇవన్నీ పంట కింద తగులుతూ ఉంటే క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కాసేపు బాగా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీరతో సర్వ్ చేసుకొని తింటే వేడి వేడి అన్నంలో అయినా తినచ్చు, అలాగే నంచుకొని తినచ్చు. ఏదైనా చారులు చేసేటప్పుడు కూడా ఇలా ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలామంది తినరు, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, వేడి వేడిగా ఉంది కదా. కర్రీస్ ఏమీ వద్దు, ఈ బెండకాయ ఫ్రై చాలా అనుకుంటే రైస్లో వేసుకొని తినండి, సూపర్ టేస్ట్ అనమాట. వేరే సాంబార్స్ ఏం అవసరం ఉండదు. ఫ్రై లాగా తినచ్చు, ఇక్కడ కర్రీ లాగా కూడా తినేయచ్చు. ఆ ఫ్రైని కలుపుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది. ఇదండి ఈరోజు నేను చేసిన రెసిపీ. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.